తల్లి ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. వేదన లేదు, శోధన లేదు, వేదన లేదు, శోధన లేదు, నీ హస్తం విడువనయ్యా, నే నీ హస్తం విడువనయ్యా. భయమన్నది లేనే లేదు, భయమన్నది లేనే లేదు, ప్రేమతో నడిపితివి, ఆ నీ ప్రేమతో నడిపితివి. తల్లి ఒడిలో ప్రవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. నీ ఉపకారం స్మరించి, నీ ఉపకారం
స్మరించి
స్తుతి స్తోత్రం తెలిపెదను, నే స్తుతి స్తోత్రం తెలిపెదను. చేయి విడువని నా యేసయ్యా, చేయి విడువని నా యేసయ్యా, కల్వరి నాయకుడా, నా కల్వరి నాయకుడా. తల్లి ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా. తల్లి ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒరిగి తినయ్యా. మంచి కాపరి నా జీవ కాపరి, మంచి కాపరి నా జీవ కాపరి, హృదయ పాలకుడా, నా హృదయ పాలకుడా. ఆహారమై వచ్చితివా, ఆహారమై వచ్చితివా, ఆత్మలో కలసితివా, నా ఆత్మలో కలసితివా.
తల్లి ఒడిలో
పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా, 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 ఒదిగి తినయ్యా.
ఒరిగి ఒదిగి ఒరిగి చేయి
విడువని నా యేసయ్యా, చేయి విడువని
నా యేసయ్యా,
కల్వరి నాయకుడా,
నా కల్వరి నాయకుడా. తల్లి
ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా.
నిన్ను
నేను
పట్టుకుంటిని, నిన్ను నేను పట్టుకుంటిని, భుజములపై
సోలెదను, భుజములపై సోలెదను.
నీ నీ రెక్కల నీడలో నుండి, నీ రెక్కల నీడలో నుండి
లోకాన్నే మరచితిను, ఆ ఈ లోకాన్నే మరచెదను. తల్లి ఒడిలో పవలించే బిడ్డవలేనే తండ్రి నీ ఒడిలోనే ఒదిగి తినయ్యా.